నమస్తే అండి, నేను rajak. సజ్జల రామకృష్ణారెడ్డి గారి కొడుకు సజ్జల భార్గవరెడ్డి, అదేవిధంగా వర్ర రవీందర్ రెడ్డి. సో మెయిన్ టార్గెట్స్కి అయితే స్పష్టంగా అయితే కనిపించింది. నిన్న కోయా ప్రవీణ్ గారు అని చెప్పేసి డిఐజీ గారు ప్రెస్ మీట్ పెట్టినారు. ఆయన మాటలు వింటే మామూలుగా అయితే లేదు, తాట తీసేలా కనిపిస్తున్నారు. ఎందుకంటే ఈయన గురించి తెలుసుకున్న ట్రాక్ రికార్డ్ చూస్తే కనుక నిజంగా ఆయనకి చేతులెత్తి దండం పెట్టాల్సిందే. సో అంత గొప్ప ట్రాక్ రికార్డు ఉంది ఈయనకి. ఏమంటే రాజకీయ నాయకులకు లొంగేటటువంటి వ్యక్తి కాదు. నువ్వు ఆ పదవిస్తా ఈ పదవిస్తా, లేదంటే నిన్ను ఆ స్థాయికి ప్రమోట్ చేస్తా, అలాంటి వాటికి దేనికి లొంగడు. రాజ్యాంగబద్ధంగా ప్రజల కోసం కష్టపడి పనిచేసేటటువంటి ఒక పోలీస్ అధికారి, ఒక నిజాయితీ పోలీస్ అధికారి. సో ఈయన ట్రాక్ రికార్డ్ మామూలుగా లేదు. అవసరమైతే యూట్యూబ్లో వీడియోలు కూడా మీరు చూడండి, ఆయనకి సంబంధించి వస్తాయి అనమాట. అయితే ఏంటంటే ఇలాంటి అధికారిని chandrababu నాయుడు గారు బహుశా డెప్యుటేషన్ మీద తీసుకొచ్చినట్టున్నారు ఈసారి. మొత్తానికైతే మడతెట్టేశారు. నిన్న ప్రెస్ మీట్లో ఒకే ఒక్క మాట చెప్పినాడు, ఆ పోస్టులు నా ర్యాంక్, ఆయన డిఐజీ ర్యాంక్ అంటే మామూలు ఆయన కాదు, పోలీస్ బాస్లో హైయెస్ట్ ఆ రేంజ్ అనమాట, హైయెస్ట్ కంటే కొంచెం. సో ఆ రేంజ్ ఆయన మాట్లాడుతూ చెప్పిన మాట ఏంటంటే, మా ర్యాంక్స్ అన్నీ కూడా పక్కన పెడితే ఈ భాష చదవడానికి ఎంత దరిద్రం అంటే ఎంత దరిద్రం అంటే దీనికి ఎగ్జాంపుల్ కూడా చెప్పినాడు. ఇదివరకు పూర్వం ఋషులు మునులు తపస్సులు చేసిన తర్వాత యోగాలు చేస్తూ ఉంటే అక్కడికి వచ్చి కొంతమంది రాక్షసులు ఏం చేసేవాళ్ళు అంటేనంట, దుర్వాసన వచ్చే అదేవిధంగా రక్తాన్ని తీసుకొచ్చి ఆ యాగశాల ఏదైతే అది ఉంటుందో దాంట్లో పోసి అడ్డంకులు క్రియేట్ చేసేయట. సో వాటి నుంచి పుట్టిన జాతే వీళ్ళ జాతి, ఈ ఆర్గనైజ్డ్ సోషల్ మీడియా క్రైమ్ చేస్తున్నటువంటి జాతి అని చెప్పేసి ఈయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా అతిపెద్ద బ్లాస్టింగ్ న్యూస్ అని చెప్పొచ్చు నిన్న ఆయన బయట పెట్టింది ఏమంటే, తాడేపల్లిలోని పీవీఆర్కి సంబంధించినటువంటి బిల్డింగ్లో థర్డ్ ఫ్లోర్లో కొన్ని కొంతమందితో ఒక ఆర్గనైజ్డ్కి సోషల్ మీడియా అంతా కూడా జరిగిందని చెప్పేసి, ఇది తిట్టించడానికి తిట్టడానికి ఏదో ఇండివిజువల్స్ కాదు, ఇదంతా ఆర్గనైజింగ్గా జరిగిందని చెప్పేసి ఈయన బయట పెట్టడం జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చెప్తే కనుక చూస్తే కనుక, Sajjala direction, Y C P social media action, Sajjala Bhargava Reddy ఆధ్వర్యంలోనే బూతు నీచ పోస్టులు, నలభై యూట్యూబ్ ఛానళ్లు, నాలుగు వందలకు పైగా అకౌంట్లు, ఇతర వ్యక్తుల ఖాతాల నుంచి వైసీపీ పోస్టులు, డిజిటల్ కార్పొరేషన్ సిబ్బంది సొంతానికి వాడకం, పార్టీ సోషల్ మీడియా ఆఫీస్ నుంచే తతంగం, సునీత షర్మిలపై పోస్టులు వెనుక అవినాష్ రెడ్డి, ఆయన డిక్టేషన్తో డిక్టేషన్తో పిఏ రాఘవరెడ్డి కంటెంట్, దానినే వర్రా రవీంద్రారెడ్డి పోస్ట్ చేశాడు. కర్నూలు డిఐజీ కోయా ప్రవీణ్ వెల్లడి. వర్రా రవీంద్రారెడ్డి అరెస్టు, సహకరించిన మరో ఇద్దరిని అరెస్ట్ చేసిన పోలీసులు, కడపలో మీడియా ముందు ప్రవేశపెట్టిన పోలీసులు. వర్రా రవీంద్రారెడ్డి సోషల్ మీడియాలో వికృత పోస్టులు పెట్టడంతో సిద్ధహస్తుడు. ఇదంతా అతను వ్యక్తిగతంగా చేసింది కాదు, వ్యవస్థీకృతంగా రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించింది. ప్రతి జిల్లాకు ఒక గ్రూప్ కన్వీనర్ ఉంటారు. ఇది పరిస్థితి. ప్రతి జిల్లాకి కూడా వైసీపీ పార్టీ తరపు నుంచి సోషల్ మీడియాకి సంబంధించి ఒక గ్రూప్ కన్వీనర్ ఉంటారని చెప్పేసి చెప్పడం జరిగింది. వీళ్ళకి తాడేపల్లి నుంచి దిశానిర్దేశం వస్తుంది. కొన్ని పోస్టులు సొంతంగా పెడతారు, మరికొన్ని పోస్టులు వచ్చేసి పైనుంచి వచ్చేటటువంటి సూచనల మేరకు వీళ్ళు పెట్టడం అయితే జరిగిందని చెప్పేసి మన డిఐజీ కోయా ప్రవీణ్ గారు చెప్పడం జరిగింది. ఈయన చూసిన తర్వాత నాకైతే అనిపించింది సింగం, పోలీస్ సింగం.
ఇక వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా సజ్జల భార్గవరెడ్డి బాధ్యతలు స్వీకరించిన తర్వాత బూతు పోస్టులు పెరిగాయని చెప్పేసి కర్నూలు రేంజ్ డీఐజీ కోయా ప్రవీణ్ గారు చెప్పారు. షర్మిల, సునీత, వైఎస్ విజయమ్మలపై కూడా పోస్టులు పోస్టులు వెనుక ఎంపీ అవినాష్ రెడ్డి డిక్టేషన్ ఉన్నట్లు తేలిందన్నారు. సోషల్ మీడియంలో సోషల్ మీడియాలో కూటమి నేతలు వారి కుటుంబ సభ్యులపై విషం చిమ్ముతున్న ఎంపీ అవినాష్ రెడ్డి అనుచరుడు jagan సతీమణి భారతిరెడ్డి పిఏ వర్ర రవీంద్రారెడ్డితో పాటు మరో ఇద్దరిని అరెస్ట్ చేశామని ప్రకటించారు. ఈ ముగ్గురిని కూడా మీడియా ముందు ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. సో ఏం మాట్లాడే సందర్భంలో కోయా ప్రవీణ్ గారు కూడా నిర్ఘాంతపోతూ మాట్లాడడం అయితే జరిగిందనమాట. ఇలాంటి భాష నేను ఎక్కడా కూడా చూడలేదు, ఇది రాక్షసులు కూడా వాడుకున్నటువంటి భాష అన్నట్లుగా ఆయన చెప్పడం అయితే జరిగింది. మొత్తం కూడా సజ్జల డైరెక్షన్లోనే రెండు వేల ఇరవై నుంచి ఇదంతా కూడా స్టార్ట్ అయింది అనేది క్లియర్గా బయటకు వచ్చినటువంటి విషయం. కడపలో మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఇన్ఛార్జి ఎస్పీ విద్యాసాగర్ నాయుడుతో కలిసి డిఐజీ కోయా ప్రవీణ్ ఈ కేసు వివరాలను వెల్లడించారు. సోషల్ మీడియాలో వైసీపీ వికృత చేష్టలన్నీ సజ్జల భార్గవ రెడ్డితో పాటు అర్జున్ రెడ్డి, వీరారెడ్డి ఆధ్వర్యంలో తాడేపల్లి నుంచి నడిచాయని డిఐజీ చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఆయన మాటల్లో చూసుకుంటే కనుక ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి గురించి, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి కుటుంబ సభ్యులు, హోంమంత్రి, ఇతర మహిళా నేతలపై సోషల్ మీడియాలో వీళ్ళు వాడిన భాష నీచం, ఘోరం. గల్ఫ్ దేశాల్లో అయితే గల్ఫ్ దేశాల్లో అయితే ఉరి ఊరి మధ్యలో పెట్టి, ఊరి మధ్యలో మన ఊరు గ్రామం మధ్యలో పెట్టి రాళ్లతో కొట్టే శిక్ష విధించేవారు. మీడియా సమక్షంలో ఈ పోస్టులు చదివేందుకు నా సభ్యత, సంస్కారం అడ్డు వస్తున్నాయని చెప్పేసి ఈ వర్ర రవీంద్రారెడ్డి పెట్టినటువంటి పోస్టుల గురించి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఇదే వర్ర రవీంద్రారెడ్డి భారతీయ సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉండేవాడని, రెండు వేల పన్నెండులో ఉద్యోగం మానేశాడని, అప్పటి ప్రభుత్వం చిన్నవాసుదేవరెడ్డి డిజిటల్ కార్పొరేషన్ అధినేతగా నియమించిందని, వైసీపీ సోషల్ మీడియాలో ఆయన కీలక పాత్ర పోషించారని, వైసీపీ సోషల్ మీడియా జిల్లా కన్వీనర్గా వివేకానందరెడ్డి, కో కన్వీనర్గా వర్ర రవీందర్ రెడ్డి ఉండేవారని, సజ్జల భార్గవరెడ్డి చేతుల్లోకి వైసీపీ సోషల్ మీడియా వెళ్ళాక వీళ్ళందరికీ బూతు పురాణం ప్రారంభమైందని, jagan కనెక్ట్స్ పేరుతో వైసీపీ సోషల్ మీడియా విభాగం నడిచిందని, దానికి రెండు వేల ఇరవై రెండు నుంచి సజ్జల భార్గవరెడ్డి ఇన్ఛార్జిగా ఉన్నారని, భార్గవరెడ్డితో పాటు మరికొంతమంది ఆదేశాల మేరకు ఇతరులు పనిచేస్తారని, మూడు రాజధానుల విషయంలో జడ్జీలపై కూడా పోస్టులు పెట్టారని, సోషల్ మీడియాలో వీరి వికృత చేష్టలు చెప్పలేమని మన డిఐజీ గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ సజ్జల భార్గవరెడ్డి, అర్జున్ రెడ్డి, వీరారెడ్డి ఆధ్వర్యంలో తాడేపల్లి నుంచి నడిచాయని, ఏపీ డిజిటల్ కార్పొరేషన్తో పాటు మరో కార్పొరేషన్ ద్వారా ఉద్యోగులను నియమించుకొని వారిని వైసీపీ సోషల్ మీడియా కోసం వాడుకున్నారని, వీరిలో ఐడ్రీమ్ నుంచి అరవై మంది, అవినాష్ రెడ్డి పిఏ బండి రాఘవరెడ్డి, సజ్జల భార్గవరెడ్డి ద్వారా అరవై ఐదు మంది ఉన్నారని చెప్పేసి చెప్పడం జరిగింది.
అంటే టోటల్గా I dream నుంచి అయితే అరవై మంది, అదేవిధంగా అవినాష్ రెడ్డి పిఏ బండి రాఘవరెడ్డి సజ్జల భార్గవ ద్వారా ఒక అరవై ఐదు మంది, మొత్తం నూట ఇరవై ఐదు మంది ఉన్నారని, వీరికి అప్పటి ప్రభుత్వం నుంచి నిధుల నుంచి కూడా, అప్పుడు ప్రభుత్వ నిధులు ఏవైతే ఉంటాయో ఆ ప్రభుత్వ నిధుల నుంచి కూడా డబ్బులు ఇచ్చేవారని, వీరికి నలభై యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, నాలుగు వందలకు పైగా సోషల్ మీడియా హ్యాండిల్స్ ఉన్నాయి. సో వీళ్ళన్నీ వీటన్నిటిని కూడా వీళ్ళే నిర్వహిస్తున్నారు ఈ నూట ఇరవై ఐదు మందే అని చెప్పేసి క్లియర్గా మన డిఐజీ గారు చెప్పడం అయితే జరిగిందనమాట. తాడేపల్లిలో పిఎస్ ఐకా పిఎస్ఆర్ ఐకాన్ బిల్డింగ్ మూడో ఫ్లోర్లోని వైసీపీ సోషల్ మీడియా కార్యాలయం నుంచి మొత్తం కార్యకలాపాలు జరిగాయి. ఈ ముఠాలో నలభై ఐదు మందిని గుర్తించాం. పంచు ప్రభాకర్, జగనన్న సైన్యం అంటే వెంకటేష్ బాడి, ఇడ్లీ సాంబార్ హరికృష్ణ రెడ్డి, రెడ్డి గారి అమ్మాయి వంటి ఖాతాలతో పాటు బేతంపూడి నాని, కేసరి రాజశేఖర్ రెడ్డి, ఇందుకూరి శ్రీనివాసరాజు, రామాల మన్విత్ కృష్ణారెడ్డి, మలక అమర్నాథ్ రెడ్డి, వెంకట రమణారెడ్డి, ఇంటూరి రవికిరణ్, షేక్ జాను, తర్వాత జగదీశ్వర్ రెడ్డి, ఆళ్ల శ్రీనివాసరెడ్డి సారీ జగదీశ్వర్ రెడ్డి ఆళ్ల శ్రీనివాసరెడ్డి, జింకల రామాంజనేయులు, ఎస్ బాలాజీరెడ్డి, భార్గవ్ రెడ్డి, మునగాల హరీశ్వర్ రెడ్డి తర్వాత తదితర సోషల్ మీడియాలో జుగుప్సాకరమైన సందేశాలు పోస్ట్ చేసినట్లు విచారణలో గుర్తించామని, కొందరు యూజర్ ఐడి పాస్వర్డ్లు తీసుకొని వారి పేరుతో వైసీపీ సోషల్ మీడియా కార్యాలయంలోనే కొన్ని పోస్టులు పెట్టేవారని చెప్పేసి ఈయన అతిపెద్ద ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ ఏదైతే ఉందో ఈ మొత్తాన్ని కూడా బయటపెట్టడం జరిగింది. ఇక అవినాష్ రెడ్డి డిక్టేషన్తోనే ఇదంతా జరిగిందనేది వాళ్ళు చెప్పే మాట. మనందరికీ కూడా తెలుసు, నిన్నగాక మొన్న అవినాష్ రెడ్డి గారు బయటకు వచ్చి సో మా అడ్వకేట్ సమక్షంలో ఇదంతా విచారణ జరపాలని ఆయన మీద థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తున్నారన్నట్లుగా ఆయన మాట్లాడడం జరిగింది. సో మొత్తానికి అవినాష్ రెడ్డి గారికి కూడా సంబంధాలు ఉన్నాయన్నట్లుగా మన డిఐజీ గారు చెప్పడం జరిగింది. So M P Avinash Reddy P A Bandi Raghava Reddy WhatsApp ద్వారా పంపినటువంటి కంటెంట్ను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ చేస్తున్నట్లు వర్ర రవీంద్రారెడ్డి తన వాంగ్మూలంలో అంగీకరించాడు. అవినాష్ రెడ్డి చెప్పింది రాసుకొని దాన్నే రాఘవరెడ్డి తనకు పంపించేవాడని వర్రా చెప్పాడు. అంటే అవినాష్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పిన దాన్ని ఆయన పిఏ రాసుకొని వర్ర రవీంద్రారెడ్డికి పంపించేవాడని చెప్పేసి నిన్న వర్ర రవీంద్రారెడ్డి మాట్లాడడం అయితే జరిగింది. అదేవిధంగా షర్మిల, వైఎస్ సునీత, వైఎస్ విజయాలపై పెట్టినటువంటి పోస్టులు అవేనని తెలిపాడు. పులివెందులకు చెందినటువంటి ఒక వ్యక్తి అప్పటి సీఎంను ప్రశ్నిస్తే కులం పేరుతో అతన్ని దూషించారు. మందకృష్ణ తల్లిపై కూడా అసభ్యకరంగా వారు పోస్టులు పెట్టారు. దీనికి సంబంధించి బండి రాఘవరెడ్డిపై కూడా కేసు నమోదులు చేశారు. షర్మిల, సునీతల పోస్టులకి సంబంధించిన కేసులు తెలంగాణలో ఉన్నాయి. అవి ఇక్కడికి బదిలీ అయితే రాఘవరెడ్డిపై చర్యలు తీసుకుంటాం, సుమోటోగా కింద కేసు నమోదు చేయలేం. వర్రాపై రాష్ట్ర వ్యాప్తంగా నలభై నలభై కేసులు ఉన్నాయి.
ఈ వర్ర రవీందర్ రెడ్డి అనే వ్యక్తిపై మన ఆంధ్ర రాష్ట్రం మొత్తంగా నలభై కేసులు అయితే ఉన్నాయి. కేవలం కడప జిల్లా అన్నమయ్య జిల్లాలోనే పది కేసులు ఉన్నాయి. వర్రాను మరింత లోతుగా విచారించేందుకు కస్టడీ కోరుతామని చెప్పేసి మన డిఐజీ గారు చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా కడప తాలూకా పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి కేసుకు సంబంధించి నాలుగు రోజుల క్రితం వర్రాకు ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చాము. రాజంపేటకు చెందినట్టు సంబంధించినటువంటి కేసులో వర్రాను కస్టడీలోకి తీసుకోలేకపోవడంతో అక్కడి నుంచి పారిపోయాడు. ఆదివారం మార్కాపురం వద్ద వర్ర రవీందర్ రెడ్డితో పాటు అతడి సహకరించిన కమలాపురం మండలం నల్లింగాయపల్లికి చెందినటువంటి గుర్రంపాటి వెంకట సుబ్బారెడ్డి, ఎర్రగంట్ల మండలం సున్నపురాళ్లపల్లికి చెందినటువంటి గురజాల ఉదయ్ కుమార్ రెడ్డిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి కారుని స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి క్లియర్గా డిఐజీ గారు చెప్పినారన్నమాట. ఈ భాష మేము కూడా చదవలేం అని చెప్పేసి వర్ర రవీందర్ రెడ్డికి సంబంధించినటువంటి పెట్టినటువంటి పోస్టులకు సంబంధించి అతి జుగుప్సాకరమైన అతి జుగుప్సాకరమైనటువంటి పోస్టులన్నిటికి సంబంధించి కూడా ఆయనే మాట్లాడలేకపోయినారంటే అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ వాటిని చదువుకోవాలంటే నేను మీకే ఇస్తాను, నేను చదవలేనని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. అది పరిస్థితి. అంత దుర్మార్గంగా అయితే ఆయన భాష ఉపయోగించడం జరిగింది. చాలా దుర్మార్గమైన భాష. కేవలం ఎనిమిది వేల రూపాయలు ఇచ్చారు ఈయనకి శాలరీ అన్నట్లుగా కూడా వార్తలు అయితే వస్తున్నాయి. మరి చూడాలి ఏంది, ఎక్కడ దాకా వెళ్తుంది ఏందనేది. మొత్తానికైతే వైసీపీ పార్టీకి సంబంధించి సజ్జల రామకృష్ణారెడ్డికి కావచ్చు, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు సజ్జల భార్గవరెడ్డికి, అదేవిధంగా అర్జున్ రెడ్డి అనే వ్యక్తికి, అదేవిధంగా వర్ర రవీందర్ రెడ్డి గట్టిగానే టార్గెట్ చేసినారు. మొత్తానికైతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కూడా పండి అని చెప్పేసి తెలుస్తుంది.